గొలగొండ మండలం రావణాపల్లి రిజర్వాయర్ అభివృద్ధి చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు మంగళవారం ఆయన రిజర్వాయర్ ను సందర్శించారు ఈ సందర్భంగా రిజర్వాయర్ కి సంబంధించి నిధులు ఏర్పాటు కావాలి ఎలా పనులు చేపట్టాలి అనే విషయంపై అధికారులతో సమీక్షించారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ రిజర్వాయర్ పూర్వం నుంచి ఉందన్నారు ఈ రిజర్వాయర్ కింద సుమారు మూడు వేల ఎకరాల సాగు భూములు సాగవుతాయన్నారు తాను మంత్రిగా ఉన్న సమయంలో కాలువలో లైనింగ్ చేశామన్నారు ఇటీవల కురిసిన వర్షానికి మధుం వద్ద రంధ్రం ఏర్పడిందన్నారు దీన్ని సత్వరమే గమనించడం వల్ల చాలా ప్రమాదం తప్పిందన్నారు ఈ సమస్య శాశ్వత పరిష్కారం కోసం కలెక్టర్ తో మాట్లాడటం జరిగిందని తెలిపారు రిజర్వాయర్ మెయిన్ గేట్ లీకేజీలు అయ్యాయన్నారు దీనికి మరమ్మతులకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు సూచించినట్లు చెప్పారు కాలువ ప్రొటెక్షన్ వాల్ పూర్తిగా కడతామని చెప్పారు ఈ కార్యక్రమంలో ఆర్డీఓ హెచ్ వి ఇరిగేషన్ అధికారులు నాయకులు తదితరులు పాల్గొన్నారు నమస్కారం అండి ఇది రమణాపల్లి రిజర్వేయర్ తెలిసిందే ఈ రిజర్వాయర్ ఇప్పుడు పూర్వీకుల దగ్గర నుంచి ఉంది మా ఐము అయినప్పటి రిజర్వాయర్ కింద కింద కలిపి చిట్టుపల్లి కానీ పత్తురు కాని ఎన్ని కలిపి సుమారు నాకు తెలిసి మూడు వేల ఎకరాలు ఉంటుంది సాగు బలిగట్టు ఏరియా కాని ఎన్ని కూడా ఇది చాలా మందికి మూడు వేల ఎకరాలు సాగు చేసే మంచి రిజర్వాయర్ పైనుంచి వాటర్ కూడా మనకు ఎక్కువ వస్తుంది కాబట్టి ఎప్పుడు కూడా రిజర్వేషన్ పూములు బాగుంటాయి ఉంటాయి లాస్ట్ టైం నేను మంచిగా ఉన్నప్పుడు రిజర్వేషన్ లైనింగ్ కాలం లైనింగ్ కూడా చేశాను చాలా వరకు అంత పూర్తి ట్వంటీ పర్సెంట్ ఎంత ఉండిపోయి ఉంటుంది మొత్తం పూర్తి చేసాం అయితే మొన్న కురిసిన వర్షాలకి ఈ ఇప్పుడు చూసిన మధున దగ్గర ఒక పెద్ద కనంలో పడి కురకాయలు వస్తాయి కురకాయలు ఉంటుంది దీన్ని ఇది మొత్తం ఫ్లో అయిపోయింది ఇది అన్నీ మన వాళ్ళు చూసుకున్నారు కాబట్టి సరిపోయింది లేకపోతే ఇక్కడ ఉన్న ఇల్లు అన్ని పోతాయి చాలా ఇబ్బంది అయ్యేది మళ్ళీ అంత అంత ఎలక్ట్ అయ్యారు మట్టి పోసి మళ్ళీ కప్పని చేశారు దీనికి ఇమీడియట్గా మొదటి మళ్ళీ కొంచెం మోడరేట్గా తయారు చేయవలసిన అవసరం ఉంది దానికి ఎంత అయితే అంత కరెక్ట్ గారికి ఇరిగేషన్ గారు రాస్తారు ఆల్రెడీ గారి దృష్టికి వెళ్ళింది ఇది అలా కాకుండా పర్మినెంట్గా ఏమన్నాం టెంపరీ కాదు చేసి వదిలేస్తారు అలా పర్మినెంట్గా ఏమన్నాను నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను అది కాకుండా ఈ రిజర్వేయర్కి గేట్ ఉంటుంది గేటు మూసి ఉంటుంది ఉడుపుల టైంలో గేట్ లిఫ్ట్ చేస్తూ ఉంటాం మెయిన్ గేట్ కానీ గత ప్రభుత్వంలో ఎవడు పట్టించుకోలేదు పెద్ద కన్నం పడిపోయి నీరు అంతా పోతుంది ఇప్పుడు మన నేను ఒక రెండు పదిహేను రోజులు ఇరవై రోజులతో పిలిచాను పిలిచి దానికి ఎస్టిమేషన్ ఏమన్నాను అదైతే మధు పొర్లు మదు ఉంటుంది పొరులు మధుం కూడా ఇది రావలసి వచ్చేసింది ఆ మధు కానీ కొడేస్తే మొత్తం ఓటర్ పోదు ఇక అంచేది అది కూడా రిస్మెంట్ చేశారు నేను మొన్న అసెంబ్లీ టైంలో మంత్రి గారికి రామానాయుడు గారికి ఇరిగేషన్ మినిస్టర్ గారికి అది ఇచ్చాను ఆయన అతను ఆర్డర్ కూడా ఇచ్చాడు ఆర్డబ్ వస్తుంది ఇది అది చేసి దీన్ని పర్మనెంట్గా రిజిస్టర్ చేయాలని చెప్పి అనుకున్నాను ఇప్పుడే కొంతమంది రైతు వచ్చి కలిసి ఇక్కడ ఇటుపక్క కాలు వెళ్తుంది బలిగట్టం సార్ గబ్బాడ అందుకే కదా కదా గబ్బాడు కాలం అంటారు అదని లాస్ట్ టైం ఒక వాళ్ళు కట్టా ప్రొటెక్షన్ వాళ్ళు కొంతవరకు కట్టాను నేను తర్వాత అట్లా ఈ ప్రభుత్వం ఆ ముక్క కూడా కడేస్తే నీకు ఈ రైతులకు ఇబ్బంది ఉండదు పొలాల మీద రావడం కానీ పొలాలు ముడగడం కానీ మూడో విషయం ఏంటంటే ముఖ్యమైనది ఇప్పుడు అవదు కాలంలో ఇది లోచ్ చేయాలి ఇంకా ఇప్పుడు కూడా పుడికిపోతుంటుంది పై వస్తూ ఉంటుంది పుడికిపోతుంటుంది ప్రతి సంవత్సరం పొడుగు తీస్తుండాలి లాస్ట్ టైం నేను మంచిగా ఉన్నప్పుడు వాళ్ళు నాకు తెలిసి కోటి రూపాయలు ఎంత ఇచ్చారు ఎనభై లక్షలు మళ్ళీ ఇచ్చారు తర్వాత కోటి రూపాయలు ఇచ్చారు మొత్తం కోటి ఎనభై లక్షల రూపాయలతో పొక్లేని పెట్టి ఈ అని తీసాం